అరవై ఎనిమిది శ్లోకాలు మీకు అద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్క ఘట్టాన్ని వర్ణిస్తాడు దుర్యోధన ధృతరాష్ట్రుడు. ఈ సందర్భంలోనే అనుకున్నా, ఈ సందర్భంలో చూడండి, మనం ఒకసారి ఒక తప్పు చేసి చేయటం సహజం, మానవ సహజం, అందరం మానవులమే, ఏదో చిన్న తప్పు చేస్తూ ఉంటాం. అలా ధృతరాష్ట్రుడు కూడా చేశాడండి, తర్వాత సరిదిద్దుకున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన్ని. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, అరవై ఎనిమిది సార్లు తప్పులు జరిగిన తర్వాత ఇంకా ఏం చేశాడు చివరికి? అప్పటిదాకా కొడుకుల మీద తప్పు, వాళ్ళ తప్పు, వీళ్ళ తప్పు అన్నాడు. చివరికి ధర్మం గెలిచిందా? పాండవులు గెలిచారా? పాండవులు గెలిచిన తర్వాత పెద్దనాన్నగారి దగ్గరికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకుందామని చెప్పి అంటే, కాళ్ళకి నమస్కరిద్దామని చెప్పి దగ్గరికి వస్తుంటే ఎంత కపటమో చూడండి ఆ మనిషికి. భీముడు ఎక్కడున్నాడని అడిగాడు. తెలియదుగా, కళ్ళు కనపడవాయ. ఎందుకు అడిగాడు? మహాబలవంతుడు ధృతరాష్ట్రుడు, మామూలు వాడేం కాదు. ఆ భీముణ్ణి అలా ఒక్కసారి కౌగిలించుకొని ఆ కౌగిల్లో ఆ భీముణ్ణి నుగ్గు నుగ్గు చేసేద్దామని చెప్పి ఈయన ప్లాన్. సరే, జాకో రాఖో సాయియా అని చెప్పి మనకు సామెత, బాల్ బాంకన బాల బా బాలన బాంకా కరిసకై అని చెప్పి, భగవానుడు ఎవరికైతే రక్షగా ఉంటాడో వాళ్ళని ఎవడు వెంట్రుక తల మీద వెంట్రుక కూడా పీకలేడంటాడు కబీర్దాస్ అనేటువంటి మహానుభావుడు. శ్రీకృష్ణ పరమాత్మ అండగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే ధృతరాష్ట్రుడు ఈ విధంగా బల భీముడు ఎక్కడా అని చెప్పి అడిగాడో ఆయన మనస్సులో మాటని గ్రహించాడు కనుక ఏం చేశాడు? కరెక్ట్గా భీముడు అంత ఎత్తుండేటువంటి ఒక ఉక్కు బొమ్మ, ఉక్కుతో తయారు చేసింది, ఎంత బలంగా ఉంటుంది చెప్పండి. ఆ ఉక్కుతో తయారు చేసినటువంటి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి ఆయన ముందు ఇదిగో భీముడు అన్నాడు. పోయాడు, ఇట్లా పట్టుకున్నాడు, ఆమె పట్ట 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 ముక్కలు ముక్కలు చూర్ణమైపోయింది. ముక్క కూడా కాదు అది, నూసి నూసి ఇంత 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 ఇదైపోయింది. అంత బలం ఉంది ఈ మహానుభావుడు. చూడండి ఎంత అవినీతికరమైనటువంటి వ్యక్తి అయినా. కారణమేమిటి? కేవలం వీడు నా కొడుకు అనేటువంటి ఒక గుడ్డి ప్రేమ. ఏది ధర్మం ఏది అధర్మం అని చెప్పి ఏనాడు ఆలోచించలేదు ఇతను. ఇలా పిల్లల మీద గుడ్డి ప్రేమ కలిగిన వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద నిదర్శనం ఎవరు అనంటే ధృతరాష్ట్రుడు. ఆ ధృతరాష్ట్రుడికి పట్టినటువంటి గతే అందరికీ పడుతుంది.
వంద మంది బిడ్డల్ని పోగొట్టుకొని ఇంకా బతికి ఎంత నీచమైనటువంటి మానసికమైనటువంటి క్షోభని ఈయన అనుభవించాడో మనం చూసింటాం కదా మహాభారతంలో. కాబట్టి బిడ్డల మీద ప్రేమ ఉండటం అందరికీ మంచిదేనండి, కానీ ఆ ప్రేమ గుడ్డి ప్రేమ కాకూడదు. వాళ్ళు చేస్తున్నది మంచా చెడా తప్ప ఒప్ప తెలుసుకొని ఉండాలి మనం. తెలుసుకొని దానికి అనుగుణమైనటువంటి ఒక జీవితాన్ని గనక, ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి మార్గదర్శకత్వాన్ని గనక మనం ఇస్తే ఆ విచక్షణ జ్ఞానం మనకి ఉండి ఏది మంచి ప్రేమ ఏది గుడ్డి ప్రేమ అనేటువంటి విషయం మనకి తెలుస్తుందో అప్పుడు మనకి నిజమైనటువంటి విచక్షణ కలిగినటువంటి వాళ్ళం అవుతాము అనేటువంటి విషయాన్ని మనకి మహాభారతం తెలియచేస్తున్నటువంటి విషయం. కనుక ఎవరూ కూడాను ఈ విధమైనటువంటి గుడ్డి ప్రేమలో పడిపోయి అసలైనటువంటి మౌలికమైనటువంటి ధర్మం నుంచి దూరం కాకూడదు. ధర్మం అన్నిటికన్నా గొప్పదండి. ప్రేమ కావచ్చు, మోక్షం కావచ్చు, కామం కావచ్చు, అర్థం కావచ్చు, ఏవైనా ధర్మానికి లోబడి మాత్రమే ఉండాలి. ధర్మాన్ని కాదని పోయినటువంటిది అంతా కూడాను వినాశనానికే దారితీస్తుంది అనే విషయం మనం ఈ గుడ్డి ప్రేమ అనే శీర్షిక ద్వారా ధృతరాష్ట్రుడి కథ ద్వారా తెలుసుకోవలసినటువంటి విషయం. ఇటువంటి మరికొన్ని విషయాల్ని తెలుసుకోవడానికి ముందుగా నేటికి సెలవు తీసుకుందాం. స్వస్తి.